Telugu audio book ఛానల్కు స్వాగతం. The psychology of money, డబ్బు మనస్తత్వం, చాప్టర్ 17, నిరాశావాదం ప్రలోభం, the seduction of pessimism. ఆశావాదం విక్రయవాగ్ధాటిగా ధ్వనిస్తుంది. నిరాశావాదం మీకు సహాయం చేయటానికి ప్రయత్నిస్తున్నట్లు ధ్వనిస్తుంది. ప్రపంచం నాశనం కాబోతున్నదని వినాలని జనం కోరిక ఎందుకో నాకెన్నటికీ అర్థం కాదు. హిస్టారియన్ డైడా మెక్లోస్కీ. ఆశావాదం అందరికీ మహోత్తమమైన వరం. అప్పుడు ఈ ప్రపంచం సర్వకాల సర్వావస్థల్లోనూ అందరికీ శ్రేయోదాయకం అవుతుంది. కానీ నిరాశావాదానికి మన హృదయాలలో ప్రత్యేక స్థానం ఉంది. ఆశావాదం కంటే నిరాశావాదం సర్వసాధారణం కావటమే కాదు, అదే తెలివైన పనిగా ధ్వనిస్తుంది. ఆశావాదం అంటే తరచూ ప్రమాదాన్ని నిర్లక్ష్యం చేయటం అనే భావన ఉంది కనుక ధ్యాస నిరాశావాదం వైపు తిరుగుతుంది. ముందడుగు వేయబోయే ముందు ఆశావాదం అంటే ఏంటో నిర్వచించాలి. అంతా సవ్యంగానే జరుగుతుందని అసలైన ఆశావాదులు నమ్మరు. అది అలసత్వం. దారిలో ఆటంకాలు ఎదురైనా మొత్తం మీద ఫలితం మీకు అనుకూలంగా ఉంటుందనే నమ్మకమే ఆశావాదం. పొద్దున్నే నిద్రలేచినప్పుడు ఏదో ఒక సమస్య తెచ్చిపెట్టాలని కాక జనం ఆ రోజు ఏదో మేలు చేయాలని, మంచి పని చేయాలని అనుకుంటూ ఉండటమే ఆశావాదానికి పునాది. అందులో మెలికలేమీ లేవు. కానీ అది గ్యారంటీ మాత్రం కాదు. దాదాపు అన్ని వేళలా అందరికీ కలిగే ఆలోచన. స్టాటిస్టీషియన్ హ్యాన్స్ రోజ్లింగ్ మరో విధంగా చెప్పారు, నేను ఆశావాదిని కాను, నేను చాలా తీవ్రమైన సాధ్యవాదిని. ఇప్పుడు మనం ఆశావాదం తోబుట్టువు నిరాశావాదాన్ని చర్చిద్దాం. డిసెంబర్ 29, 2008. ఆధునిక చరిత్రలో అత్యంత దుర్భరమైన ఆర్థిక సంవత్సరం ముగియబోతుంది. ప్రపంచమంతటా స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయాయి. ప్రపంచమంతటా ఆర్థిక వ్యవస్థ దినదినగండంగా ఈడ్చుకు వస్తుంది. నిరుద్యోగం పెరిగిపోతుంది. ఇంతకంటే దుర్భిక్షం ఉండదనుకుంటున్న సమయంలో the wall street journal ఇంతవరకు జరిగింది ఒక లెక్కలోనికి రాదు, ముందుంది ముసళ్ల పండగ అంటూ ఒక ఆర్టికల్ ప్రచురించింది. ఐగర్ పెనరిన్ అన్న రష్యన్ ప్రొఫెసర్ ఉన్నారు. ఆర్థిక స్థితిగతులను గురించి ఆయన అభిప్రాయాలు సైన్స్ ఫిక్షన్ లాగా ఉంటాయి. వాల్ స్ట్రీట్ జర్నల్ ఆయన అభిప్రాయాన్ని మొదటి పేజీలో ఆర్టికల్గా ప్రచురించింది. సుమారు 2010 జూన్ మాసాంతంలో యునైటెడ్ స్టేట్స్ 6 ముక్కలుగా విడిపోతుంది. అలస్కా రష్యన్ అధికారంలోకి వెళ్తుంది. కాలిఫోర్నియా the Californian republic కేంద్రంగా మారుతుంది. చైనీస్ ప్రభావంతో చైనాలో భాగం అవుతుంది. టెక్సాస్ the Texas republic రాజధాని అవుతుంది. కొన్ని రాష్ట్రాల ఒక సమూహం మెక్సికో ప్రభావం వల్ల మెక్సికోలో చేరుతాయి. వాషింగ్టన్ డీసీ, న్యూయార్క్ అట్లాంటిక్ అమెరికాలో భాగమవుతాయి. అవి యూరోపియన్ యూనియన్లో చేరొచ్చు. ఉత్తర భాగంలో కొన్ని రాష్ట్రాలు కెనడా చేజెక్కించుకుంటుంది. ప్రొఫెసర్ పెన్రిన్ దాన్ని the Central North America Republic అన్నారు.
హవాయ్ జపాన్ లేదా చైనా రక్షణలోకి పోతుందని ఆయన సూచన. అలాస్కా రష్యాలో కలిసిపోతుంది. ఇది ఎవరో అనామకుల అవాకులు చవాకులు కావు, మూఢనమ్మకాల వల్ల జరిగే చర్యలు కావు. ప్రపంచంలో అత్యంత ప్రఖ్యాతి చెందిన ఆర్థిక వార్తాపత్రిక మొదటి పేజీలో ప్రచురించిన ఆర్టికల్. ఆర్థిక పరిస్థితిని గురించి నిరాశ ప్రకటించొచ్చు. దుస్సహ దుర్భర పరిస్థితులు కలగబోతున్నాయని భవిష్యద్వాణి చెప్పొచ్చు. చరిత్రలో దేశాలు ఆర్థిక మాంద్యం అనుభవించటమే కాక ముక్కలుగా విచ్ఛిన్నమైన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. పానరిన్ కథ వంటి కథలలో ఆసక్తికరమైన విషయం ఏంటంటే వాటికి పూర్తిగా వ్యతిరేకమైన ఆశావాదంతో కూడిన కథల్ని జనం పట్టించుకోరు. ఈ కథలను మాత్రం చాలా తీవ్రంగా అధ్యయనం చేస్తారు. ఉదాహరణకు 1940లో జపాన్ను గమనించండి. రెండో ప్రపంచ యుద్ధంలో పరాజయంతో దేశం అన్ని విధాలా ఆర్థికంగా, పారిశ్రామికంగా, సాంస్కృతికంగా, సామాజికంగా నేలపాలైంది. 1946 శీతాకాలం చాలా క్రూరంగా పెచ్చరిల్లింది. దేశంలో క్షామం ఏర్పడింది. ఆహారం రోజుకు తలకు 800 క్యాలరీలకు పరిమితమైంది. ఆ సమయంలో జపనీస్ విద్యావేత్త ఎవరైనా ఒక వార్తాపత్రికలో ఇలా ఆర్టికల్ రాసుంటే ఏమయ్యేదో ఆలోచించండి. అందరూ తలెత్తి సంతోషంగా ఉండండి. మన జీవితకాలంలోనే మన ఆర్థిక స్థితి యుద్ధం ముగిసే నాటికి ఉన్న స్థితి కంటే 15 ఇంతలు మెరుగుపడబోతుంది. మన జీవితకాలం దాదాపు రెట్టింపు కాబోతుంది. మన స్టాక్ మార్కెట్లు ఇంతకు పూర్వం ఏ దేశమూ ఎరగనంతగా లాభాలు సంపాదించి పెడతాయి. రాబోయే 40 సంవత్సరాలలో మన నిరుద్యోగ పరిమితి 6% దాటబోదు. ఎలక్ట్రానిక్ రంగంలో, కంపెనీ మేనేజ్మెంట్లోనూ మనం విశ్వనేతలం కాబోతున్నాం. త్వరలోనే మన సంపదతో యునైటెడ్ స్టేట్స్లో విలువైన రియల్ ఎస్టేట్కు మనం సొంతదారులం కాబోతున్నాం. అమెరికన్లు మన సన్నిహితులవుతారు. మన ఆర్థిక పథకాలన్నిటినీ అనుకరిస్తారు. వారిని ఆ గదిలో నుంచి బయటకు నడిచేదాకా గేలి చేసేవారు. డాక్టర్ని సంప్రదించమని కూడా చెప్పుండేవారు. యథార్థానికి పైన చెప్పిందంతా యుద్ధం తర్వాత జపాన్లో జరిగిందని గుర్తుంచుకోండి. కానీ పెనరిన్ చెప్పిన దానికి ప్రతికూల ప్రకటన అసంబద్ధంగా, అసంభవంగా కనిపిస్తుంది. ఆశావాదానికంటే నిరాశావాదం తెలివైనదిగా, సహేతుకంగా కనిపిస్తుంది. అంతా సవ్యంగానే ఉంటుందని ఎవరికైనా చెప్పి చూడండి, మిమ్మల్ని వింతగా చూస్తారు. లేదా విననట్లు అక్కడి నుంచి నిష్క్రమిస్తారు. వారికేదో ప్రమాదం జరగబోతోందని ఎవరికైనా చెప్పండి, ఒళ్ళంతా చెవులు చేసుకుని మీరు చెప్పేదంతా వింటారు. తెలివైన వారు ఎవరైనా వచ్చి రాబోయే సంవత్సరంలో 10 రెట్లు పెరగబోయే స్టాక్ తమ దగ్గర ఉందని చెప్తే వారు చెప్పేదంతా చెత్త కింద కట్టి వారిని తప్పించుకు తిరుగుతారు. పనికిమాలిన వెధవ ఎవరో వచ్చి నా దగ్గరున్న స్టాక్ ఏదో ఒక అకౌంటింగ్ గోల్మాల్ వల్ల చతికిల పడబోతోందని చెబితే ఆ రోజు పనులన్నీ విడిచిపెట్టి వారు చెప్పేది శ్రద్ధగా వింటారు. ఒక పెద్ద రెసిషన్ కలిగిందనుకోండి. ఒక వార్తాపత్రిక మిమ్మల్ని ఆహ్వానించింది. మన సగటు పెరుగుదల ఎవరూ పట్టించుకోబోని సగటు స్థాయిలో ఉండబోతుంది. మహాపతనం దగ్గరలోనే ఉంది. మీరు టీవీల్లోకి ఎక్కారు. మంచి రోజులు రాబోతున్నాయని, మార్కెట్లు సవ్యంగా నడవటానికి అవకాశాలున్నాయని, పరిశ్రమ పెరగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్తారు.
వ్యాఖ్యాతలు, ప్రేక్షకులు మిమ్మల్ని సేల్స్మెన్ అంటారు. లేకపోతే జరుగుతున్న ఆర్థిక పరిస్థితిని గురించి మీకేమీ తెలియదంటారు. పెట్టుబడి వ్యవస్థలో వార్తాపత్రికలకు ఈ విషయం చాలా కాలంగా తెలుసు. గత శతాబ్దం పర్యంతం స్టాక్ మార్కెట్ 17,000 రెట్లు ఎదిగింది. అయినా కూడా వార్తా ప్రపంచమంతా కుప్పకూలిపోబోతోందని జోస్యం చెప్పే పెద్దలతో నిండుంది. ఆర్థిక ప్రపంచం బయట కూడా ఇదే పరిస్థితి. The rational optimist అన్న తన పుస్తకంలో మ్యాట్ రెడ్లే రాశారు, నిరాశావాదం నగారాల మోతలో విజయ శంఖారావం మునిగిపోతుంది. ఈ ప్రపంచం బాగుపడుతుందని మీరు చెబితే మిమ్మల్ని మూర్ఖులని, మొద్దులని మాటలతో వదిలిపెడుతుంది. ఈ నిరాశావాదం ప్రపంచం దినదినాభివృద్ధి చెందబోతుందని చెబితే మిమ్మల్ని పిచ్చివాడి కింద జమకడతారు. అలా కాక ప్రళయం రాబోతోందనో విధ్వంసం జరగబోతోందనో చెబితే మెక్ ఆర్థర్ జీనియస్ అవార్డ్, ఇంకా రోజులు బావుంటే నోబెల్ పురస్కారమో కూడా మిమ్మల్ని వరించొచ్చు. నా జీవితకాలంలో నిరాశావాదానికి కారణాలు సొగసుగా మారాయి. నిరాశావాదం మాత్రం నికరంగా నిలిచి ఉంది. నేను ఎవరినడిగినా ప్రతివారు యథార్థం కంటే ఈ ప్రపంచం భయంకరమైనదని, హింసామయమని, ఆశాశూన్యమని, ఒక్క మాటలో చెప్పాలంటే నాటకీయమని అనుకుంటారు. ఫ్యాక్ట్ఫుల్నెస్ అన్న తన పుస్తకంలో హ్యాన్స్ రోజ్లింగ్ రాశారు. ఆర్థిక అభివృద్ధి, వైద్య రంగంలో నూతన ఆవిష్కరణలు, స్టాక్ మార్కెట్ లాభాలు, సామాజిక సమానత్వం వగైరా గమనిస్తే మనుషులు ఒక జీవిత కాలంలో ఎంత ప్రగతి సాధించగలరో గ్రహిస్తారు. నిరాశావాదానికంటే ఆశావాదం ప్రజల ధ్యాసను ఆకట్టుకోవాలనుకుంటారు. కానీ మేధాపరంగా నిరాశావాదం ఆకట్టుకుంటుందని యుగ యుగాలుగా మనకు తెలుసు. 1840లలో జాన్ స్టువర్ట్ మిల్ రాశారు, అందరూ నిరాశలో మునిగి తేలుతున్నప్పుడు ఆశావాదిని ఎవరూ పట్టించుకోరు. అందరూ ఆశావాదులైనప్పుడు నిరాశావాది అయిన వ్యక్తిని అందరూ ఒక మహర్షిగా ఆరాధిస్తారు. ఇది నేను గమనించిన వాస్తవం. ఎందుకు అన్నది ప్రశ్న. డబ్బుని గురించి మన ఆలోచనలకు అది ఎలా ప్రభావం కలిగిస్తుంది? ఎవరూ వెర్రివాళ్లు కారు అన్న మన ఆలోచన పునరుద్ఘాటిద్దాం. డబ్బుతో వ్యవహరించేటప్పుడు నిరాశావాదం మనలను వల్లో వేసుకోవటానికి గల కారణాలున్నాయి. అవి ఏంటో తెలుసుకుంటే వాటి నుంచి బయటపడటంలో సాయపడుతుంది. దానిలో కొంత మటుకు తప్పించుకోవీలులేని సహజ ప్రవృత్తి. నష్టం పట్ల మన విరక్తి పరిణామక్రమంలో మనకు సక్రమించిన కవచం అంటారు కానెమన్. ఆయన రాస్తారు, సూటిగా పోల్చి చూసినప్పుడు లాభాల కంటే నష్టాలే ఎప్పుడూ పెద్దవిగా కనిపిస్తాయి. సుముఖము విముఖము అయిన ఆపేక్షల మధ్య ఏర్పడిన అసమానత్వం అనుభవాలకు పరిణామక్రమంలో ఒక చరిత్ర ఉంది. అవకాశాల కంటే అపాయాలతో అత్యవసరంగా వ్యవహరించే జీవుల జీవనావకాశాలు, పునరుత్పత్తి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ఆశావాదం కంటే ఆర్థిక నిరాశావాదాన్ని సులభతరంగా, సాధారణంగా, దృఢంగా ఒప్పించగల కొన్ని ఇతర అంశాలున్నాయి. మొదటిదేంటంటే డబ్బు సర్వవ్యాపి అయి విలసిల్లే వస్తువు. దానికి ఏదైనా హాని జరిగితే ప్రతి ఒక్కరికి కీడు కలుగుతుంది. కనుక అందరి ధ్యాసను ఆకట్టుకుంటుంది. వాతావరణం విషయంలో ఇది నిజం కాదు.
ఫ్లోరిడాలో దూసుకువస్తున్న సుడిగాలి మిగతా 92% అమెరికన్లకు ఎటువంటి హాని కలిగించబోదు. కానీ ఆర్థిక రంగంలో రెసిషన్ తోసుకువస్తోందంటే అది ప్రతి ఒక్కరిని కదిలించివేస్తుంది. కనుక మెలకువగా ఉండండి. ఈ ప్రభావం స్టాక్ మార్కెట్ వంటి ప్రత్యేకమైన రంగానికి కూడా వర్తిస్తుంది. అమెరికన్లలో సగానికి పైగా కుటుంబాలు స్టాక్ సొంతం చేసుకుని ఉంటాయి. స్టాక్ మార్కెట్ కదలికలు చాలా ఉధృతంగా ప్రచారమవుతాయి. కనుకనే ఏ స్టాక్స్ లోనూ పెట్టుబడి పెట్టని వారు కూడా ఆర్థిక స్థితిగతులు తెలుసుకోవడానికి డోజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ తీక్షణంగా గమనిస్తూ ఉంటారు. స్టాక్ విలువలు 1% పెరిగాయనే వార్త సాయంకాలం వార్తలో క్లుప్తంగా దర్శనమియ్యొచ్చు. కానీ అవే విలువలు 1% పడిపోతే ఆ వార్త పెద్ద పెద్ద అక్షరాలలో, ఇంకా చెబితే ఎర్ర రంగు అక్షరాలలో దర్శనమిస్తుంది. ఈ పక్షపాతం తప్పించుకోవడం దుస్సాధ్యం. మార్కెట్ ఎందుకు పెరుగుతుంది అన్న విషయం గురించి ఎవరో కొందరు ప్రశ్నించవచ్చు, కొందరు వివరించే ప్రయత్నం చేయొచ్చు. మార్కెట్ పెరుగుతూనే ఉండాలి కదా. కానీ మార్కెట్ పడిపోతే ఎందుకు, ఏమిటి అని అనేక సంజాయిషీలు వస్తాయి. పెట్టుబడిదారులు ఆర్థిక అభివృద్ధిని గురించి చింతిస్తున్నారా? ఫెడ్ మళ్లీ పాడు పని చేసిందా? రాజకీయవేత్తల నిర్ణయాలు కంపుకొడుతున్నాయా? మళ్లీ ఇంకొక ఆర్థిక మాంద్యం రాబోతోందా? ఒక పతనం ఎందుకు జరిగిందో చెప్పే కథనాల వల్ల ఆ సంఘటన గురించి మాట్లాడడానికి, చింతించటానికి, తర్వాత జరగబోయే కథ ఊహించి చెప్పటానికి అవకాశాలు సులువవుతాయి. మీకు సొంతంగా స్టాక్స్ లేకపోయినా ఇటువంటి వార్తలు మీ ధ్యాసను ఆకట్టుకుంటాయి. 1929లో మార్కెట్ కుప్పకూలి ఆర్థిక వ్యవస్థ అధఃపతనమైనప్పుడు 2.5% అమెరికన్ల దగ్గర మాత్రమే స్టాక్స్ ఉన్నాయి. మార్కెట్ పతనమవుతున్నప్పుడు చాలా మంది అమెరికన్లు భయభీతులై నోరు వెళ్లబెట్టుకుని కన్నార్పకుండా చూశారు. తర్వాత తమ గతి ఏమవుతుందోనని వారి భయం. మీరు లాయర్ కానివ్వండి, వర్కర్లు కానివ్వండి, మెకానిక్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఇది మీకు వర్తిస్తుంది. చరిత్రకారులు ఎరిక్ రాక్వే రాశారు. ఈ మార్కెట్ పతనం వల్ల కొద్దిమంది అమెరికన్లు మాత్రమే దెబ్బతిన్నారు. మిగిలిన వారందరూ ఆ సంఘటన భూతద్దంలో పరీక్షించి భవిష్యత్తులో తమ గతికి ఇది సూచనగా భావించి వారి లావాదేవీల్నే దాదాపు నిలిపేశారు. ఆర్థిక శాస్త్రవేత్త జోసెఫ్ స్కంపెటర్ తర్వాత రాశారు, జనం తమ కాళ్ల కింద భూమి విచ్చిపోతుందన్నట్లు అనుభూతి చెందారు. మీకు ఇష్టమున్నా లేకపోయినా రెండు విషయాలు, డబ్బు, ఆరోగ్యం, మీ జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. ఆరోగ్య సమస్య వ్యక్తిగతమైన విషయం, డబ్బు సమస్యలు సంస్థాపరమైనవి. ఒకరినొకరు లంకెపడి ఉన్న వ్యవస్థలో ఒకరి నిర్ణయం మిగిలిన వారందరి మీద ప్రభావం చూపుతుంది. కనుకనే ఆర్థిక సంఘటనలు అనేసరికి అవి వెలుగులోనికి వచ్చి అందరి ధ్యాసను ఆకట్టుకున్నట్లు మరే ఇతర సంఘటనలు అందరినీ ఆకర్షించలేవు. మార్కెట్లు సమయానుగుణంగా ఎలా ప్రవర్తిస్తాయా అని ఆలోచించకుండా నిరాశావాదులు ప్రస్తుత పరిస్థితులను భవిష్యత్తులోకి పొడిగిస్తారు. పర్యావరణవేత్త లెస్టర్ బ్రౌన్ 2008లో రాశారు, 2030 నాటికి చైనాకు రోజుకు 98 మిలియన్ బ్యారెల్స్ ఆయిల్ అవసరమవుతుంది. ప్రస్తుతం ప్రపంచమంతటా కలిసి రోజుకు 85 మిలియన్ బ్యారెల్ ఆయిల్ ఉత్పత్తి అవుతుంది. ఈ ఉత్పాదన అంతకు మించి పెరగబోవటం లేదు. ప్రపంచంలోని ఆయిల్ నిధులన్నీ అంతటితో సరి. ఆయన సరిగ్గానే చెప్పారు.
ఆ పరిస్థితుల్లో ప్రపంచంలో ఆయిల్ కరువవుతుంది. కానీ మార్కెట్లు ఆ పద్ధతిలో నడవు. ఎకనామిక్స్లో ఒక దృఢమైన న్యాయం ఉంది. సప్లై డిమాండ్ చెప్పలేని విధంగా పరిస్థితులకు అనుగుణంగా మారిపోతాయి. కనుక అతి మంచి పరిస్థితులు గాని అతి చెడ్డ పరిస్థితులు గాని ఎంతో కాలం కొనసాగవు. బ్రౌన్ ప్రెడిక్షన్స్ వెనువెంటనే ఆయిల్ విషయంలో ఏం జరిగిందో చూడండి. ప్రపంచవ్యాప్తంగా ఆయిల్ డిమాండ్ పెరుగుతూ ఉత్పాదన శిఖరాలను తాకబోతూ ఉండగా ఆయిల్ ధరలు పెరగసాగాయి. 2001లో $20 ఉన్న బ్యారెల్ ఆయిల్ ఖరీదు 2008లో $138 అయింది. కొత్త ధరలో ఆయిల్ కోసం డ్రిల్లింగ్ అంటే మట్టిలో నుంచి బంగారం తీసినట్లే అయ్యింది. ఆయిల్ ఉత్పత్తిదారులకు ప్రేరణ ఆకాశాన్నంటింది. అంతకు పూర్వం బ్యారెల్కు $20 వెలతో కష్టసాధ్యమైన ప్రదేశాల్లో డ్రిల్లింగ్ ఆగిపోయింది. ఇప్పుడు $138తో ఆ వ్యాపారం కొంగు బంగారమైంది. దానితో డ్రిల్లింగ్లో నూతన పద్ధతులు ప్రవేశించాయి. మానవ చరిత్రలో తెలిసినంత వరకు భూమిలో ఉన్న ఆయిల్ నిల్వలు ఒకటే. ఇంతవరకు వాటిలో ఘనమైన నిల్వలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకున్నాం. ఇప్పుడు టెక్నాలజీ మారింది. దాంతో ఆయిల్ భూమిలో నుంచి అనువైన ఖర్చుతో బయటికి తీయగల సామర్థ్యం కలిగింది. ఆయిల్ చరిత్రకారులు డానియల్ ఎర్గిన్ రాస్తారు, అమెరికా ఆయిల్ నిల్వల్లో 86% నిల్వలు కనుక్కున్నప్పటివి కావు, టెక్నాలజీ అభివృద్ధి చెందుతూ ఉండగా కనుగొన్నవి. 2008లో ఫ్రాకింగ్ మొదలైనప్పుడు అదే జరిగింది. ఒక యునైటెడ్ స్టేట్స్లోనే 2008లో రోజుకు 5 మిలియన్ బ్యారెల్స్ ఉన్న ఆయిల్ ఉత్పాదన 2019లో 13 మిలియన్ బ్యారెల్స్కు పెరిగింది. ప్రస్తుత ఆయిల్ ఉత్పాదన రోజుకు 100 మిలియన్ బ్యారెల్స్ మించింది. ఆనాడు బ్రౌన్ ఊహించిన పరిమితి కంటే సుమారు 20% అధికం. 2008లో ఆయిల్ ఉత్పాదనలు పరిశీలిస్తున్న నిరాశావాదికి భవిష్యత్తు దుర్భరంగా కనిపించడం సహజం. Necessity is the mother of invention అని అర్థం చేసుకున్న యథార్థవాదికి ఆనాడు భవిష్యత్తు అంత భయంకరంగా కనిపించి ఉండదు. వికారంగా ఉన్నది అలాగే ఉండబోతున్నదని చెప్పడం సులభమైన దూరదృష్టి. అక్కడ ఆలోచన ఏమీ అవసరం లేదు గనక అది మభ్యపెడుతుంది, వెంటబడి నచ్చచెప్పి ఒప్పిస్తుంది. కానీ సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. జనం పరిస్థితులకు అనుగుణంగా మారతారు. భయాలు పరిష్కారాలకు దోహదం చేస్తాయి. భయం ఎంత విపరీతమైతే పరిష్కారానికి అంత మిక్కుటంగా దోహదం పెరుగుతుంది. ఆర్థిక చరిత్రలో అది సాధారణ పథకం. నిరాశావాదులు ఆ విషయం విస్మరించి ముక్కుసూటిగా లెక్కలు వేస్తారు. అభివృద్ధి కంటికి కనబడనంత నిదానంగా జరుగుతుంది. ఎదురుదెబ్బలు ఉపేక్షించడానికి వీలు కాకుండా అతివేగంగా తగులుతాయి. అకస్మాత్తుగా కన్నుమూసి తెరిచేలాగా జరిగే దుర్ఘటనలు అనేకం. అదేవిధంగా జరిగే అద్భుతాలు అరుదు. ఒకనాడు మనిషి పక్షిలాగా గాల్లో ఎగరగలడు అనే కలను జనవరి 5, 1889న డెట్రాయిట్ ఫ్రీపాస్ వెనక్కు నెట్టింది.
ఆ పత్రిక విమానాలు అసంభవాలుగా తోస్తాయి అని రాసింది. గాల్లో ఎగిరే యంత్రం అందుకు అవసరమైన ఇంధనం నడిపేవారితో కలిసి కనీసం 300 లేదా 400 పౌండ్లకు తక్కువ ఉండదు. గాలిలో తేలగల ఆ బరువుకు కూడా ఒక పరిమితి ఉంది. అది 50 పౌండ్లకు మించకూడదు. మించితే ఆ జీవి ఎగరలేదు. ప్రకృతి ఇప్పటికే ఆ పరిమితి చేరుకుంది. ఎంత ప్రయత్నించినా దాన్ని అధిగమించలేకపోయింది. 6 నెలల తర్వాత ఆర్విల్లీ రైట్ తన సోదరుడు విల్బర్ సహాయం చేయటానికి హైస్కూల్ చదువు విడిచిపెట్టొచ్చాడు. అప్పుడు విల్బర్ వారి పెరట్లో ఒక అచ్చు యంత్రం తయారు చేసే ప్రయత్నంలో ఉన్నాడు. అది ఆ సోదరుల మొదటి ఆవిష్కరణ, కానీ అది ఆఖరిది మాత్రం కాదు. 20వ శతాబ్దంలో జరిగిన ముఖ్య ఆవిష్కరణల జాబితా రాస్తే మొదటిది కాకపోయినా విమానం కనీసం మొదటి 5 ఉంటుంది. విమానం ప్రపంచమంతటినీ మార్చివేసింది. అది ప్రపంచ యుద్ధాలకు నాంది పలికింది, మంగళం కూడా పాడింది. నగరాల మధ్య, గ్రామ సమాజాల మధ్య, సాగరాల, దేశాల మధ్య వంతెనలు కట్టి ప్రపంచాన్ని ఒకటి చేసింది. విమానం నిర్మించటంలో రైట్ బ్రదర్స్ అన్వేషణలో ఒక ఆసక్తికరమైన మెలిక ఉంది. వారు గాల్లో ఎగరటం సాధించిన తర్వాత ఎవరూ గమనించినట్లు లేదు, ఎవరికీ పట్టినట్లు కూడా లేదు. అమెరికా చరిత్రను గురించి రాస్తూ తన 1952 పుస్తకంలో ఫెడ్రిక్ లూయిస్ ఎలన్ రాశారు. ఆ రైట్ బ్రదర్స్ ఏం చేస్తున్నారో ప్రజలు తెలుసుకునే లోపల చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఎగరటం అన్నది అసంభవమని ప్రజలు గాఢంగా నమ్మారు. 1905లో డేటన్లో గాలిలో విహరిస్తున్న వారిని చూసిన వారు అది ఏదో పనికిమాలిన గారడీ అనుకుని పట్టించుకోలేదు. మే 1908 వరకు, అంటే రైట్ బ్రదర్స్ మొదటి విమానయానం తర్వాత సుమారు 4.5 సంవత్సరాలకు గాని అనుభవజ్ఞులైన విలేకరులెవ్వరూ ఆ వార్తను నివేదించలేదు. అప్పుడు అనుభవజ్ఞులైన సంపాదకులు విలేకరుల నివేదికలకు విలువ ఇచ్చి వారు చూసినది చెప్పింది అంతా నిజమేనని సమర్థించారు. అప్పుడు మనిషి పక్షిలాగా గాల్లో ఎగరగలడు అన్న యథార్థానికి ఈ ప్రపంచం కళ్ళు తెరిచింది. ప్రజలు విమాన అద్భుతాన్ని తెలుసుకున్న తర్వాత కూడా సంవత్సరాల తరబడి దాన్ని చులకన చేశారు. మొదట్లో విమానం ఒక యుద్ధ ఆయుధంగా పరిగణించారు. ఆ తర్వాత దాన్ని సంపన్నుల ఆట వస్తువన్నారు. ఆ తర్వాత కొంతమంది ప్రజలను రవాణా చేయడానికి వినియోగమైంది. 1909లో the Washington post రాసింది, ఆకాశ మార్గాన సరుకులు రవాణా చేయటం అన్నది ఏనాటికి జరగదు. సరుకుల భారీతనం అంతా సహనమూర్తి అయిన నేల మీదే నిదానంగా జరిగి తీరుతుంది. ఆ తర్వాత 5 నెలలకు సరుకులతో నిండిన మొట్టమొదటి విమానం తొలిసారిగా గాల్లోకి లేచింది. విమానాన్ని గురించి ఆశాపూర్వకంగా ఆలోచించటానికి నిదానంగా ఎన్ని సంవత్సరాలు పట్టిందో గమనించండి. అదే ఒక సంస్థ దివాలా వార్త ప్రజల ధ్యాసను ఎంత శీఘ్రంగా దోచివేస్తుందో పోల్చి చూడండి. లేకపోతే ఒక యుద్ధ వార్త లేదా ఒక విమానం కూల్చివేత. 1908లో డెమాన్స్ట్రేషన్ ఫ్లైట్లో థామస్ సెల్ఫ్రిడ్జ్ అనే ఒక ఆర్మీ లెఫ్టినెంట్ చనిపోయాడు.
అప్పుడే మొదటిసారిగా రైట్ బ్రదర్స్ విమానాన్ని గురించిన వార్త ప్రస్తావన దర్శనమిచ్చింది. కాంపౌండింగ్ వల్ల ఎదుగుదల కలుగుతుంది. అందుకు టైం పడుతుంది. విధ్వంసం ఎక్కడో ఒకచోట వైఫల్యం కలిగితే చాలు, జరిగి తీరుతుంది. ఆ విధ్వంసం జరగటానికి కొన్ని సెకండ్ల టైం చాలు, అంతే. మరుక్షణం విశ్వాసం గాల్లో కలిసిపోతుంది. నిరాశావాదం చుట్టూ కథ అల్లటం సులువైన పని. ఇటీవల జరిగిన తాజా కథాంశాలను ఏరి కూర్చడం ఆసక్తికరమైన వ్యాపకం. ఆశావాద కథలల్లటానికి చరిత్ర తిరగేయాలి. దారిలో జరిగిన అభివృద్ధులు గుర్తించాలి. ప్రజలు వీటన్నిటినీ మర్చిపోవటం సహజం. ఆ కథాంశాలకు ఏరికూర్చడం ప్రయత్నంతో కూడిన పని. వైద్య రంగంలో అభివృద్ధి తీసుకోండి. గత సంవత్సరం ఒక్కటే పరిశీలిస్తే సరిపోదు. ఒక దశాబ్దం పరిశీలించినా ఏమంత ప్రయోజనం ఉండదు. కానీ ఒక 50 సంవత్సరాలు పరిశీలిస్తే మీకు అద్భుతాలు దర్శనమిస్తాయి. ఉదాహరణకు హార్ట్ డిజీజ్ వల్ల మరణాల సంఖ్య 1965 నుంచి 70% తగ్గింది. ఇది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ ప్రచురించిన వార్త. హార్ట్ డిజీజెస్ మరణాలలో 70% తగ్గుదల అంటే ఇయర్లీ 5 లక్షల అమెరికన్ ప్రాణాలు రక్షించబడినట్లే. ప్రతి సంవత్సరము అట్లాంటా రాష్ట్రంలో ఉన్న జనాభా రక్షించబడిందని ఊహించండి. కానీ ఆ అభివృద్ధి నిదానంగా జరిగింది కనుక ప్రజా దృష్టిని ఆకర్షించదు. తీవ్రవాదం, విమాన ప్రమాదం, ప్రకృతి వైపరీత్యాలు ఆకర్షించినంత శీఘ్రంగా అభివృద్ధి ఆకర్షించదు. కత్రీనా సుడిగాలి వారానికి 5 సార్లు ప్రతి వారము జరగొచ్చు. అప్పుడు దాని పట్ల ఎంత ధ్యాస మళ్ళుతుందో ఊహించండి. దానివల్ల గత 50 సంవత్సరాలలో హార్ట్ డిసీజెస్ నుంచి కాపాడబడిన ప్రాణాలకు ఏమీ ముప్పుండదు. వ్యాపారానికి కూడా ఇదే వర్తిస్తుంది. అక్కడ ఒక వస్తువు గాని ఒక సంస్థ గాని ఎంత ముఖ్యమో గుర్తించటానికి సంవత్సరాల తరబడి పడుతుంది. కానీ వైఫల్యాలు రాత్రికి రాత్రే జరుగుతాయి. స్టాక్ మార్కెట్ 6 నెలల్లో 40% పడిపోతే కాంగ్రెస్ నుంచి దర్యాప్తులు జరుగుతాయి. కానీ 6 సంవత్సరాలలో కలిగే 140% అభివృద్ధి ఎవరి దృష్టిని ఆకర్షించకపోవచ్చు. ఉద్యోగాలలో, పదవుల్లో మంచి పేరు సంపాదించటానికి ఒక జీవితకాలం పట్టొచ్చు. కానీ అవి ధ్వంసం కావటానికి ఒక ఈమెయిల్ చాలు. నిరాశావాదం ఒక్క కాటు ప్రబలుతుంది. ఆశావాదం ఎంత శక్తి కొద్దీ ప్రయత్నించినా ఎవరి దృష్టిని ఆకర్షించకపోవచ్చు. ఇది ఇంతకు మునుపు ఈ పుస్తకంలో చెప్పిన పాయింట్ దృఢపరుస్తుంది. పెట్టుబడిలో మీరు సక్సెస్ విలువను గుర్తించాలి. ఆ విలువ చెల్లించడానికి సిద్ధంగా ఉండాలి. 2004లో the New York times Stephen హాకింగ్ను interview చేసింది. ఆయనకు 20వ ఏట చికిత్సకు అందని మోటార్ న్యూరాన్ డిసీజ్ వచ్చింది. దానివల్ల ఆయనకు పక్షవాతం వచ్చింది. మాట పడిపోయింది. ఇంటర్వ్యూ చేసిన వారితో ఆయన తన కంప్యూటర్ ద్వారా సంభాషించారు. సామాన్య ప్రజలకు పుస్తకాలు అమ్మటంలో తనకు ఎంత ఉత్సాహంగా ఉందో చెప్పారాయన.
మీరు ఎప్పుడూ ఇలాగే ఇంత ఆనందంగా ఉంటారా? నా 20వ ఏట నా ఆశలు శూన్యమయ్యాయి. ఆ తర్వాత దొరికిందంతా బోనస్సే ఆయన జవాబు. అంతా ఘనంగా ఉంటుందనుకుంటే ఎంత ఘనంగా ఉన్నా చాలదు. నిరాశావాదం ఆశలను క్షీణింపజేస్తుంది. అప్పుడు మీరు ఆశించిన దానికి యథార్థానికి మధ్య ఖాళీ తగ్గిపోతుంది. కనుకనే అది అంత సమ్మోహనకరం. పరిస్థితులు దుర్భరంగా ఉంటాయని ఆశించటం ఉత్తమం. అప్పుడు అందుకు భిన్నంగా జరిగితే ఆనందాశ్చర్యాలు అనుభూతి చెందొచ్చు. అది కూడా ఒక ఆశావాదమే కదా. అక్కడ అదే వ్యంగ్యం. ఇప్పుడు కథలను గురించి ఒక చిన్న కథ. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.